Tirupatiలో పెను విషాదం. ఇది రాత్రి కూడా నేను చూశాను న్యూస్లో. అప్పుడు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అని చెప్తున్నారు. టోటల్గా మార్నింగ్ వచ్చేసరికి ఇది సిక్స్ మెంబర్స్ వరకు చనిపోయినట్లుగా డిక్లేర్ చేస్తున్నారు. సో ఇది ఒక తీరని శోకం అని చెప్పాలి వాళ్ళ కుటుంబాలకు. దయచేసి ఎవరైనా సరే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఏదైనా పండగలు ఉన్నప్పుడు మీ మీ ఇళ్ళల్లో జరుపుకోండి. పండగలు జరుపుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ఇలవేలుపుకు నైవేద్యం పెట్టుకొని మన దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. అందరూ పోలోమంటూ ఒకేసారిగా ఒక గుడికి వెళ్ళడం, ఒక ఏరియాకి వెళ్ళడం, ఒక సినిమా రిలీజ్ అయితే అక్కడికి వెళ్ళడం, లేదంటే ఓ ఫంక్షన్ జరిగితే అక్కడికి వెళ్ళడం, ఏంటి ఇది అంతా? ఎవరు తీసుకొస్తారు ఇప్పుడు వెళ్ళను? మనం అధికారుల మీద పడ్డం, అధికారులు సమన్వయ లోపమా, గవర్నమెంట్ లోపమా, అక్కడ ఉన్న చైర్మన్లా, అక్కడ ఉన్న ఈఓనా, ఎవరు వాళ్ళు ఎన్ని కార్యక్రమాలను చూస్తారు? సో ఇలాంటి జరిగిన ప్రతిసారి నెక్స్ట్ ఇది జరగదు జరగదు అని చెప్తాం. కానీ దేశంలో ఎక్కడో చోట ప్రతి గుడిలో కానీ ఇంకో చోట కానీ ప్రతిరోజు ఎంతో మంది చనిపోతున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే ప్రజలు మేల్కోండి. ఈ దీని గురించి ఎప్పుడో మన గరికపాటి గారు, శ్రీ పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు ఎప్పుడో చెప్పారు మనకు, ఇలా జరుగుతాయి, ఎవరు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఎవరి పండగ వాళ్ళు చేసుకోండి అని చెప్పేసి. అది ఒక్కసారి మనందరం విందాం.
ఏ ఏ పుణ్యక్షేత్రానికి, ఏ పుణ్య తీర్థానికి, ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్ళను. ఎందుకంటే నేను ఏ పాపము చేయలేదు, పోవాల్సిన ఏమీ లేవు నాకు. ఆ భిక్షను నేను వెళ్ళను. ఈ భిక్షను ఎదుర్కోండి దయచేసి. ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి. ఒకే క్షేత్రం, ఒకే రోజు, ఒకే సమయం. గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు. అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి. ఏమిటా పిచ్చి, ఏమిటా వెర్రి? ముక్కోటి ఏకాదశి నాడు పెడతారా? మన్నాడు వెళ్ళండి అమ్మా, మూడు రోజులు అయ్యాక వెళ్ళండి అమ్మా. విష్ణుమూర్తి ఏమైనా కోపడతాడా? ఉత్తర ద్వారం నుంచి వెళ్ళాలి, తలుపులు బద్దలైపోవాలి. బాగా మనస్సు నిండా బుర్ర మట్టి పెట్టేసుకుని మనస్సు నిండా ఆ రోజే చూడాలి, అలాగే వెళ్ళాలి, ఏమైనా సరే వెళ్ళాలి అంటే ప్రమాదాలే జరుగుతాయి. చివరికి ఏమవుతుంది? ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం, దేవుడి దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతుంది. ఇతర మతాల వాళ్ళు అలుసుగా చూసుకుంటున్నారు, మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి, వాళ్ళు జవాబు చెప్పలేకపోతున్నారు. పుణ్య క్షేత్రాలు, తీర్థాలు, పుణ్య తిథులు ఇవేమి ముఖ్యం కాదండి. శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సుని మించిన తీర్థం లేదు. సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం, నీకు నువ్వే ఒక పుణ్య తీర్థం. అటువంటి అటువంటి మానవత్వాన్ని నింపడానికి, సాటి మనుషుల పట్ల సానుభూతితో ప్రవర్తించడానికి, పరోపకారమే జీవితంగా బతకడానికి ఈ నా ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ చూడండి, tirupathi పట్టదు, శ్రీశైలం పట్టదు, badrachalam పట్టదు, దేశంలో ఏ హోమమో పట్టదు, మొత్తం అక్కడే ఉంటారు. ఆ రోజు మహాపుణ్యం, మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అనమాట ఈయన. అసలు ముందు వీడు పాపాత్ముడు కింద గమనించాలి. ముక్కోటి ఏకాదశి నాడు పరిగెత్తుకుని గుళ్ళోకి వెళ్తున్నాడంటే ఇంత పాపాత్ముడు ఇంకొకడు లేడు. పాపం చేయని వాడు వెళ్లాల్సిన పనిలే, వాడు ఇంకో వాడు ఉంటాడు ఖచ్చితంగా. నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి, ఏ పుణ్య తీర్థానికి, ఏ పుణ్య తిథి నాడు నేను వెళ్ళను. ఎందుకంటే నేను ఏ పాపము చేయలేదు, పోవాల్సిన ఏం లేవు నాకు. నాకు అవసరం లేదు వెళ్ళాల్సింది. ఈ భిక్ష వదులుకోండి దయచేసి. ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి. ఒకే క్షేత్రం, ఒకే రోజు, ఒకే సమయం. గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు. అదే రోజు, అదే ముహూర్తం.
విన్నారు కదా, ఇది మన పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకేసారి గుంపులు గుంపులుగా ఇలాగే వెళ్ళడము. ఇక్కడ మరి అధికారుల సమన్వయ లోపమా, అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ లోపమా, లేదంటే ఈవోనా, లేకపోతే చైర్మనా, ఎవరిని నిందించాలి వీళ్ళల్లో? ఎవరిని నిందించలేము. ఎందుకంటే ఇది ఫస్ట్ మనలో చైతన్యం రావాలి. మనలో చైతన్యం వచ్చి కనీసం టికెట్ ఉంటేనే tirumalaకు వెళ్దాం మనము అన్నది ఒకటి రావాలి. అది లేనప్పుడు ఇలాగే వెళ్ళి ఇలాగే అందరు ఇరుక్కొని ఆ ఇరుకు సందుల్లో అక్కడ ఉన్న tirupathi పట్టణ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తారు, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఇబ్బంది కలిగిస్తారు. ఈ టైంలో ప్రతిదానికి ఇబ్బంది మన వల్ల. ఒకరికి మన వల్ల ఒక మంచి జరిగిందని చెప్పడానికి లేదు ఈరోజు. ఎందుకంటే పండగ వేళ ఈ విధంగా జరిగిన సంఘటన జరిగితే ఎవరు ప్రశాంతంగా దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోగలరు అసలు? అక్కడ ఉన్న అధికారులు ఇటు ఈ కార్యక్రమాలు చూస్తారా, దేవునికి కార్యక్రమాలు చూస్తారా, ఏం చూడగలరు వాళ్ళు? సో దయచేసి ఎవరైనా సరే ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఆలోచించేయండి ముందు. అసలు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వెళ్తున్నారు. మేము రెండు వేల ఇరవై రెండులో నాకు లక్కీ డిప్ ద్వారా ఒక సుప్రభాతం టికెట్ వచ్చింది నాకు. నేను, నా భార్య, నాకు ఇద్దరు చిన్న పిల్లలు వెళ్ళాం మేము. రూమ్ వచ్చింది మాకు ఆల్రెడీ, రూమ్ కూడా నేను ఆల్రెడీ బుక్ చేసుకున్నాను. వెళ్ళిపోయి అక్కడ సుప్రభాతం మనకు లైన్ ఉంటుంది కదా, లైన్ దగ్గర ఉంటే ఫస్ట్ అసలు లైన్లో ఎవరు లేరు పెద్దగా. తర్వాత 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 ఒకటి అయ్యేసరికి అసలు దాదాపు ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ వచ్చేసారు. అసలు ఆ గేటు ఓపెన్ చేయడం ఆలస్యం, అసలు వెంటనే అసలు ముందు మనుషులు ఉన్నారు ఏమిటి అన్న ఒక ఇంకిత జ్ఞానం కూడా లేదు మనుషులకు. తొక్కుకుంటూ ఎట్లా పడితే అట్లా లోపలికి వెళ్ళిపోతారు. అసలు మేమైతే పిల్లల్ని తీసుకుని పక్కన నిలబడిపోయాము, ఏం చేయాలో అర్థం కాక. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా మేము మా పిల్లలతోటి వెళ్ళిపోయి లాస్ట్న సుప్రభాతంలో మేము లాస్ట్న దర్శనం చేసుకున్నాం ఆ రోజు. అక్కడ ఉన్న TTDకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కూడా చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తారు ప్రజల పట్ల. అసలు వాళ్ళు ఏంటంటే మేమే దేవుడికి ఒక ప్రొటెక్షన్ అన్నట్లుగా వాళ్ళ బిహేవియర్. వాళ్ళు ఈ వాళ్ళు కనీసం ఇక్కడ మనం మనుషులు ఎంతో దూరాన్ని నుంచి వస్తున్నాము అన్న అన్న ఇది కూడా లేదు వాళ్ళకు. ఎందుకంటే ఎంతసేపు దొబ్బేయడం, నెట్టేయడం ఇది తప్పించి ఇంకా రెండో చేయరు వాళ్ళు. వచ్చిన వాళ్ళని కొంచెం సర్వ్ చేద్దాం, వీళ్ళకు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాము, ఎక్కడ ఏముంటాయి ఏంటి. అందరూ నాలుగైదు సార్లు వచ్చిన వాళ్ళు రారు కదా, కొత్త వాళ్ళు వస్తారు tirumalaకి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు దేవుడు చూడడానికి, దేవుడి మీద ఉన్న భక్తితోటి. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అక్కడ ఉన్న ఎంప్లాయీస్. కానీ ఒక ఇర్రెస్పాన్సిబిలిటీ, ఏముందిలే ఏం చేస్తారు వీళ్ళు అనేసి. ఇది ప్రతిరోజు ఎక్కడో చోట జరుగుతూనే ఉంది. ఒక సినిమాకి వెళ్ళినా, ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఇలా టెంపుల్స్కి వెళ్ళినా, లేదంటే ఒక బస్ జర్నీ చేసినా.
సో ఇలాంటివన్నీ అరికట్టడానికి అసలు గవర్నమెంట్ ఏం తీసుకుంటుందో కూడా మనకి ఇంతవరకు తెలియదు. ఎందుకంటే వీటిల్లో ఎవరికైనా శిక్ష పడింది అసలు ఇప్పటి వరకు ఏమీ ఉండదు. ఏంటంటే అప్పటికప్పటికి ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లను సస్పెండ్ చేసేయడం, వీళ్ళ వల్ల జరిగిందని చెప్పేసి చేతులు తుడిచేసుకోవడం, పక్కకి వెళ్ళిపోవడం, ఇంతే తప్పించి నెక్స్ట్ టైం మేము జరగకుండా చూస్తామంటారు. కానీ నెక్స్ట్ ఇయర్ కూడా the same situation repeated. మీరు ఆన్లైన్ వ్యవస్థ అంటారు, అసలు ఆన్లైన్ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు TTD కి సంబంధించింది. ఆ టికెట్స్ రిలీజ్ చేసినప్పుడు ఆన్లైన్ వ్యవస్థ పోర్టల్ ఓపెన్ చేస్తే అసలు కనీసము ఎంతసేపు పడుతుంది అంటే అది రీఫ్రెష్ అయ్యి మనకు ఓపెన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కానీ విత్ ఇన్ సెకండ్స్లో టికెట్లన్నీ అయిపోతాయి. మరి ఏంటి, మరి సర్వర్ పెంచుకోవాలా, వాళ్ళు అసలు సర్వీస్ మంచిగా ఇవ్వాలా భక్తులకు అన్నది ఏమీ లేదు. వచ్చే డబ్బులను లెక్కేసుకోవడం, ఆ హుండీలలో కూడా కొట్టేయడం డబ్బులు. రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం అసలు ఏదో ఒక స్కామ్ TTD లో. ఇప్పటికైనా కానీ TTD కళ్ళు తెరవాలి. అక్కడున్న వ్యవస్థ కానీ అధికారులు కానీ ప్రజలను ముందు ముఖ్యంగా భక్తులను గుర్తించాలి, భక్తులకు తగిన వసతులు కల్పించాలి, సౌకర్యాలు కల్పించాలి. ఈ క్యూ లైన్లు ఇలాంటివి లేకుండా ఆ టికెట్లు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, దాని గురించి ఒక ప్రత్యేక ప్రత్యేకంగా ఏమైనా వాళ్ళకున్న ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి ఆ విధంగా ముందుకెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో గ్యాదర్ చేసేసి వాళ్ళను ఒక నెల రోజులు ముందుగానే పేపర్ స్టేట్మెంట్లు ఇస్తూ మేము పలానా రోజు టికెట్లు ఇస్తాం, మీరు అందరూ రండి రండి అంటే అక్కడ ఉన్న టికెట్లే పదిహేను వేలు అట్లా ఉంటే అక్కడికేమో లక్షల్లో వస్తారు భక్తులు. వాళ్ళందరికీ మీరు ఏ విధంగా అరేంజ్మెంట్ చేస్తారు, అది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అక్కడ ఉన్న అధికారులు వాళ్ళకి తగిన శిక్ష వేస్తే గానీ నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా ఉండవని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది రిపీటెడ్గా అవుతూ ఉంటే ప్రజల ప్రాణాలకు గ్యారంటీ ఎవరు? మనం బస్సు ఎక్కినా, ట్రైన్ ఎక్కినా, ఊర్లకు వెళ్తున్నా, జర్నీలు చేస్తున్నా ప్రతి చోట ఇది తొక్కిసలాటలు జరుగుతూనే ఉన్నాయి. మనకు మనకున్న వ్యవస్థ ఆ విధంగా ఉందో మరి అధికారుల నిర్లక్ష్యం మరి ఏంటో అర్థం కావట్లేదు. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you.